Hi friends, welcome to my live. అయితే నేను నిన్నటి నుంచి నా ఛానల్లో దగ్గర దగ్గర త్రీ హండ్రెడ్ టెన్ వరకు సబ్స్క్రైబర్స్ వచ్చారు. వాళ్ళందరికీ పేరు పేరు వరుసన thank you చెప్తున్నాను. అలాగే నేను వీడియోలు పెడుతూ ఉన్నాను కదా, నా ఛానల్ని ఇంకా ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఎలా గ్రోత్ అవుతుంది అని చెప్పి ఆలోచించుకుంటూ పడుకున్నాను అనమాట నైట్ అయితే. ఇక ఆలోచించిన తర్వాత ఇక ఉదయాన్నే లేచి ఇక నార్మల్గానే నాకు డైలీ ఫోన్ తీసుకొని సబ్స్క్రైబర్స్ ఏమన్నా పెరిగారా లేకుంటే కామెంట్స్ ఏమన్నా వచ్చినాయా అని చెప్పేసి చూసుకునే అలవాటు అయితే ఉంటుందన్నమాట. ఉదయాన్నే లేచి ఇక ఉదయాన్నే అలారం పెట్టుకొని ఆఫ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఫస్ట్ అయితే ఆ పని చేస్తాను. ఇక చేసిన తర్వాత నాకు అయితే నోటిఫికేషన్ అయితే ఒకటి వచ్చింది. ఏమని, ఇంకా ఒక లైవ్ చేసి చూడండి, అంటే లైవ్ చేయండి, మీ ఛానల్ ఇంకా కొంతమందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంది అని చెప్పేసి ఆప్షన్ అయితే వచ్చింది నాకు. ఇక నేను కరెక్ట్గా అది నాకే చెప్పినట్టు ఫీల్ అయ్యాను అనమాట. అంటే నేను అంతకుముందు నుంచి నాకు వస్తుందా రాదా, ఎవరైనా అంటే ఇంకా గ్రోత్ ఉంటుందా లేదా అని చెప్పేసి నేను అంతకుముందు నుంచి అనుకుంటూ ఉన్నాను అనమాట. ఇక కరెక్ట్గా నాకు చెప్పిన విధంగా నాకు చెప్పినట్లుగానే అది నోటిఫికేషన్ అయితే వచ్చింది. అందుకు కారణంగా ఈ ఇదైతే తీస్తున్నాను అనమాట లైవ్. ఇదైతే ఫస్ట్ టైం తీస్తున్నాను. నాకు ఇది ఎలా పోతుందో, ఏం జరుగుతుందో, దీనివల్ల ఏం యూజో నాకైతే తెలీదు. ఇక చేయమన్నారు కాబట్టి ఇంకొంచెం మందికి నా ఛానల్ రీచ్ అయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి అందుకని చేస్తున్నాను. ఇక నాకు ఎలా ఉంటుందంటే ఫస్ట్ టైం నుంచి కూడాను నే నా చదువు కంప్లీట్ అయిన తర్వాత నుంచి కూడా నాకు కొంచెం కంప్యూటర్ అయితే వచ్చనమాట, చాలా బాగా వచ్చు. అంటే ఇదివరకు చాలా బాగా వచ్చనమాట. అది కంప్యూటర్ ఏంటంటే మనం చేయగా చేయగానే ఎక్స్పీరియన్స్తో వస్తుంది అనమాట. ఇక నాకు అలాగే కొంచెం గ్రిప్ బాగుంది కంప్యూటర్ మీద. నేను కంప్యూటర్ మీద ఏం చేసినా చేయగలుగుతాను, ఎలాంటి ఉద్యోగం వచ్చినా చేయగలుగుతాను అనే ఒక కాన్ఫిడెంట్ అయితే కాన్ఫిడెంట్ అయితే ఉండేది. ఇంకా నేను దాని వల్ల ఏం చేసేదాన్ని అంటే, నాకు ఒక రోజు గడుస్తుంది అంటే అది నాకు నేను ఒక పని చేసి దాని ద్వారా నాకు ఒక రూపాయి వచ్చేటట్టే చూసుకుంటాను అనమాట. అందుకని నేను కంప్యూటర్ని నేర్చుకున్నాను, చాలా ఇష్టంగా నేర్చుకున్నాను. కంప్యూటర్ ఒకటి నేర్చుకున్నాను, బ్యూటీ కోర్స్ కూడా నేర్చుకున్నాను అనమాట. ఇక అందుకని ఈ కంప్యూటర్కి సంబంధించిన జాబులు బాగా ఇప్పుడు పేపర్లో వేస్తూ ఉంటారు కదా యాడ్స్ అని, ఇంకా ఎక్కడ తెలిస్తే అక్కడ నేను జాబ్ కోసం అయితే సెర్చ్ చేసేదాన్ని. ఇక చేసి నాకు నచ్చింది అనుకుంటే, నాకు తగిన తగిన వాళ్ళు అంటే టైమింగ్స్ ఉంటుంది కదా, ఆ టైమింగ్స్ సరిపడా అలా చూసుకుంటూ ఉండేదాన్ని అనమాట. ఇక అందుకని నాకు ఒక రోజు అనేది మంచిగానే గడవాలి, ఒక రూపాయి తెచ్చిపెట్టేది అయ్యే ఉండాలి అని చెప్పేసి నా మైండ్ సెట్ అయితే ఉంటుంది. ఇక కానీ ఇప్పుడు నేనేం చేయగలను అని చెప్పేసి ఆలోచించుకున్నాను అనమాట. ఇప్పుడు నేను నాకు చిన్న బాబు ఉన్నాడు, వాడు స్కూల్కి వెళ్తాడు కాబట్టి నేను బయటకు వెళ్ళి చేసే ఛాన్స్ అయితే లేదు. అందుకని నేను ఇంట్లోనే ఉండి ఏదో ఒకటి చేయాలి అని చెప్పేసి పట్టుదలతో అయితే ఈ యూట్యూబ్ని అయితే ఎంచుకున్నాను. చాలా కష్టమే పడ్డాను నేను. ప్రస్తుతానికి త్రీ టెన్లో అయితే ఉన్నాను సబ్స్క్రైబర్స్. ఇక కష్టపడ్డాను, కష్టపడిన తర్వాత త్రీ టెన్కి అయితే వచ్చింది. ఇక దీన్నైతే నేను వదులుకోదలుచుకోలేదు, ఎందుకంటే ఎంత కష్టపడినా ఏం చేసినా సరే చక్కగా ఇంట్లో చేసుకోవచ్చు, ఎవరికి ప్రాబ్లం లేదు, నాకు టైం కూడా మంచిగా సెట్ అవుతుంది అని చెప్పేసి అనుకుంటున్నాను. అందుకని నేను ఎంత కష్టమైనా పడి యూట్యూబ్లో అయితే సక్సెస్ అవ్వాలని అనుకుంటున్నాను. I hope ఈ వీడియో అయితే కొంతమంది చూస్తారు, నా ఉద్దేశం మీకు అర్థమవుతుంది, నన్ను కూడా అందరిలాగే సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇక నన్ను మాత్రం ఇది మాత్రమే చూసి నాకేమీ సబ్స్క్రైబ్ చేయాల్సిన అవసరం లేదు. నా ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి, ఏం లేదు, జస్ట్ ఒక ఎంటర్టైన్మెంట్ లాగే చూసుకోండి. ఎంటర్టైన్మెంట్ లాగా చూసి మీరైతే నాకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదొకటే కోరుకుంటున్నాను నేను, నన్ను కూడా అందరిలాగే చూస్తారు అని చెప్పేసి. నాది అలాంటి మైండ్ సెట్ అనమాట. నాకు ఒక రూపాయి తెచ్చుకొని, అంటే నాకు పెద్ద ఖర్చులేమి ఉండవు, కానీ నా అంతటి నేను నా రూపాయి నేను సంపాదించుకోగలను అన్న కాన్ఫిడెన్స్ అయితే నాకుంటుంది. అందుకనే నేను ఈ యూట్యూబ్ని అయితే ఎంచుకున్నాను. అంటే ఒకటి మనం తెచ్చి పెట్టేది ఏమి ఉండదు కదా, నేనైతే ఎక్కువగా ఎఫర్ట్ పెట్టలేను. అంటే చాలామంది చెప్పారు నాకు, ఇంటి డెకరేషన్ కానీ అవి కానీ డెకరేషన్ చేసుకుంటూ వాల్ పెయింటింగ్ చేసుకుంటూ అలాంటివి చేస్తే మంచిగా గ్రో అవుతుందని చెప్పారు. కానీ నేనైతే అంత ఎఫర్ట్ చేయలేను. అదీగాక ఇది నా సొంత ఇల్లు కూడా కాదు, అద్దిల్లు అనమాట. అందుకని నేను చేయలేకపోతున్నాను. ఒకవేళ నేను సొంత ఇంట్లో ఉన్నప్పుడు ఇలాంటి ఐడియా వచ్చినట్లయితే కంపల్సరీ నేను ఎలా మెయింటైన్ చేసుకునేదాన్ని, నా ఇంటిని ఎలా డెకరేట్ చేసుకునేదాన్ని, అవన్నీ చెప్పి ఉండేదాన్ని అనమాట. అది ఇక నా వల్ల అయితే రూపాయి అయితే ఖర్చు పెట్టలేను ఈ ఇంటి మీద వచ్చేసరికి. నా అంత నేను కృషి చేస్తానన్నమాట. అంటే మీకు మంచిగా నచ్చడానికి జస్ట్ ఒక ఎంటర్టైన్మెంట్ లాగన్నా ఫీల్ అయ్యే విధంగా చేయగలను ఒక వీడియోనైతే. ఇక అదనమాట, నా యూట్యూబ్ అయితే సక్సెస్ అవుతుందని కోరుకుంటున్నాను. ఈ లైవ్ స్ట్రీమింగ్ ద్వారా ఒక్క సబ్స్క్రైబ్ అన్నా వస్తే హ్యాపీగా ఫీల్ అవుతానన్నమాట. అది ఈ లైవ్ అయితే మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. లైవ్ని అయితే ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నాను. నాకు ఇక్కడ హాయ్ పెడుతున్నారనమాట. హాయ్ పెట్టిన వాళ్ళందరికీ పేరు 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 వస్తున్న హాయ్.
పండు అంట, పుట్టయ్య పండు హాయ్, రింకేష్ గుజ్జార్ హాయ్. అదనమాట నాకు వచ్చిన కామెంట్స్ అవి. ఇంకా పెద్దగా కూడా ఏం రాలేదు నాకు. అంటే లైవ్ అంటే ఎక్కువ మంది ఏమి ఉండరు కదా, అందుకని చెప్పేసి చెప్తున్నాను అనమాట. నేను అది కాక ఫస్ట్ టైం చేశాను. లీలా తను నాకు తెలిసిన అమ్మాయే, హాయ్ లీలా అదనమాట. ఇక లైవ్ అయితే ఎక్కువ మందికి రీచ్ అవుతుందని అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, మరి లైవ్ అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. బాయ్. ఇంకొక విషయం చెప్తాను, నా వీడియోస్ నా వీడియోస్ విషయానికి వస్తే పెద్ద లెంతీగా కూడా ఏం తీయను నేను. సెవెన్ మినిట్స్ నైన్ మినిట్స్ ఇంతే అనమాట. అంటే నేను చెప్పాల్సి చెప్పాలి అనుకున్నది ఏంటో డైరెక్ట్గా చెప్పేసేస్తాను, వీడియో రూపంగా చూపించేస్తాను. చూపించేసేసి వీడియోని అయితే ఎండ్ చేసేస్తాను అనమాట. ఆ విధంగానే ఉంటాయి. ఎక్కువగా లెంత్ పెట్టడము, నాకు ఎక్కువగా వాక్చాతుర్యం ఉండదు. చాలామందికి మంచిగా మాట్లాడే గుణం ఉంటుందన్నమాట, మన మాటలతో అట్రాక్ట్ చేయడము అలాంటి గుణం అయితే ఉంటుంది. నా దగ్గర అయితే అది లేదు. నేనేం ఉండాది ఏదో చెప్పేసి నా పని ఏదో నేను చేసుకునే రకం అనమాట. నాకైతే వాక్చాతుర్యం కూడా ఎక్కువ ఉండదు. అది వీడియోలు నచ్చితేనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా మరి ఉంటాను. Bye friends.